హలో అండి అందరికీ. రీసెంట్ గా మహేష్ బాబు గారి అన్న కొడుకు జయకృష్ణ హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అజయ్ భూపతి డైరెక్షన్ లో ఈ సినిమా ఉండబోతుంది. ఆర్ఎక్స్ హండ్రెడ్ మంగళవారం డైరెక్టర్ అజయ్ భూపతి ఇప్పటికే మహేష్ బాబు గారికి స్క్రిప్ట్ అనేది వినిపించాడు. ఈ స్క్రిప్ట్ మహేష్ బాబు గారికి నచ్చడం వల్ల తన అన్న కొడుకుని హీరోగా పెట్టి ఈ సినిమాకి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కూడా మన మహేష్ బాబు గారు వహించబోతున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా బాలీవుడ్ హీరోయిన్ రవీనా టండన్ కూతుర్ని తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరిని టెస్ట్ కూడా చేయడం జరిగింది. స్క్రిప్ట్ అయితే బాగుంది. ఇందులో పనిచేసే నటీ నటులను కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సినిమా మాత్రం త్వరలో షెడ్యూల్ షెడ్యూల్ అయినది స్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ కొట్టుద్దని ధీమా వ్యక్తం చేస్తున్నాడు మన మహేష్ బాబు గారు. ఖచ్చితంగా మన విజయ్ భూపతి ఈ సినిమాతో ఎలాగైనా మంచి టాప్ డైరెక్టర్ ప్లేస్ లోకి వెళ్ళాలని ట్రై కూడా చేస్తున్నాడు. ఖచ్చితంగా జయకృష్ణ మంచి యాక్టర్ గా, మంచి హీరోగా పేరు తెచ్చుకోవడం పక్కా అని ఈ సినిమాతో ప్రూవ్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సిద్ధమైతే చేస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా బాలీవుడ్ హీరోయిన్ రవీనా టండన్ కూతుర్ని డిసైడ్ చేశారు. ఇప్పటికే డిసైడ్ చేశారు, టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ సినిమా త్వరలో మన ముందుకు రావడానికి సిద్ధం చేస్తున్నారు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.